BRS working president KTR మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. ఆయన హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఏసీబీ విచారణకు తన తరపున లాయర్ను కూడా అనుమతించాలంటూ కూడా కేటీఆర్ అటు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఈ పిటిషన్ విచారణకు స్వీకరించిన High Court ఇవాళ మధ్యాహ్నం దీనిపై విచారణ చేపట్టనుంది. మధ్యాహ్నం 2:30 గంటలకు కూడా దీనిపై విచారణ చేపట్టనుంది. ఈ పిటిషన్కు సంబంధించి అటు కేటీఆర్ లాయర్ను అనుమతిస్తుందా ఏసీబీ విచారణ సమయంలో, లేదంటే ఈ పిటిషన్ను తిరస్కరిస్తుందా అనేది మనకు మధ్యాహ్నం తేలనుంది. అయితే ఒకసారి చూసుకుంటే ఈ నెల 6న కేటీఆర్ ఏసీబీ విచారణకు Formula E Race కేసులో ఏసీబీ విచారణకు హాజరయ్యారు. అయితే ఆ సమయంలో లాయర్లతో ఏసీబీ ఆఫీస్ వద్దకు చేరుకున్నటువంటి ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. లాయర్లకు అనుమతి లేదని కేవలం ఒంటరిగా లోపలికి వెళ్లాలంటూ పోలీసులు సూచించారు. అయితే తాను లాయర్లతోనే వెళ్తానంటూ కూడా కేటీఆర్ చెప్పారు. దీంతో అటు నుంచి అటు ఏసీబీ అధికారులు కానీ పోలీసులు కొన్ని దీనిపై స్పందించలేదు. ఆయన కాసేపు వేచి ఉన్న తర్వాత లిఖిత పూర్వకంగా అటు ఏసీబీకి తన ఆన్సర్ చెప్పేసి ఆయన తిరిగి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో లాయర్ల అనుమతితోనే తాను విచారణకు హాజరవుతానంటూ కూడా చెప్పారు. లాయర్లను ఎందుకు వద్దంటున్నారంటూ కూడా ఆయన అధికారులను ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఆయన నాకు మరోసారి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసుల ప్రకారం రేపు ఆయన ఏసీబీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇక ఈ పిటిషన్లో ఈ ప్రకారం తన లాయర్ను అనుమతించాలంటూ ఆయన ఈ పిటిషన్ దాఖలు చేయగా ఈ పిటిషన్పై కోర్టు మధ్యాహ్నం విచారణ చేపట్టింది. ఒకవేళ కోర్టు అనుమతిస్తే మాత్రం తన లాయర్లతో కలిసి కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు, లేకపోతే ఆయన ఒంటరిగానే వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి అదేవిధంగా అటు ఈడీకి కూడా ఈ నెల 16 తారీఖు ఈడీ విచారణ కూడా కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. దీనికి సంబంధించి వాళ్ళ కోర్టు ఆదేశాలు మాత్రం కొంచెం కీలకంగా మారనున్నాయి. మరోవైపు ఇప్పటికే కేటీఆర్ ఈ కేసు కొట్టేయాలంటూ ఏసీబీ ఏదైతే నమోదు చేసిందో ఏసీబీ కేసు నమోదు చేసినటువంటి కొట్టేయాలని చెప్పేసి ఆయన హైకోర్టులో Quash Petition దాఖలు చేశారు. దానిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఆయనకు ఆ పిటిషన్ కూడా తిరస్కరించింది. దీనిపై ఏసీబీ కానీ ఈడీ కానీ విచారణను కొనసాగించవచ్చు అంటూ స్పష్టం చేశారు. దీనిపై ఆయన అటు సుప్రీంకోర్టు కూడా వెళ్ళనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అటు ప్రభుత్వం కూడా సుప్రీంలో కేవియట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఒకవేళ కేటీఆర్ పిటిషన్ దాఖలు చేస్తే తమ వాదనలు వినాలంటూ కూడా ఈ కేసులో అటు ప్రభుత్వం కూడా కేవియట్ పిటిషన్ కూడా ఇప్పటికే దాఖలు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన ఇవాళ హైకోర్టును ఆశ్రయించడం, రేపటి విచారణకు సంబంధించి ఈ హైకోర్టును ఆశ్రయించడం మాత్రం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు Formula E Race వ్యవహారంలో అవినీతి జరిగిందంటూ, అక్రమాలు జరిగాయంటూ కూడా ఏసీబీ గత కొంతకాలంగా దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి డిసెంబర్లో అటు కేటీఆర్ను A1గా చేరుస్తూ అదేవిధంగా ఐఏఎస్ అరవింద్ కుమార్, అప్పటి మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ అరవింద్ కుమార్, అదేవిధంగా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో బిఎల్ఎన్ రెడ్డి, వీరు ఈ ముగ్గురిని నిందితులుగా చేస్తూ కూడా ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ కూడా ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే క్వాష్ పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈయన డిసెంబర్ 31 వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇక మరోసారి దానిపై విచారణ చేపట్టినటువంటి న్యాయస్థానం కేటీఆర్కి మాత్రం ఎటువంటి రిలీఫ్ ఇవ్వలేదు, క్వాష్ పిటిషన్ కొట్టేసింది. ఈ క్రమంలో ఏసీబీ ఆయనను విచారించి నోటీసులు ఇప్పటికే జారీ చేసింది. ఈ క్రమంలో ఆయన విచారించిన తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా మనకు సమాచారం ఉంది. ఈ క్రమంలో ఆయన హైకోర్టును ఆశ్రయించి లాయర్ను అనుమతించాలంటూ కూడా కోరారు. దీనిపై న్యాయస్థానం ఏ విధమైన తీర్పునిస్తుందనేది కూడా ఆసక్తిగా మరి మరోవైపు ఈ కేసును క్వాష్ చేయాలంటే ఆయన సుప్రీంను ఆశ్రయించారు. సుప్రీంలో ఆయనకు ఊరట దక్కుతుందా లేదా అనేది మనం కొంత ఉత్కంఠగా మారిందని చెప్పొచ్చు.